నుంచి విధ్వంసం ప్రారంభమైంది నెక్స్ట్ ఇది మీరు చూస్తే పంతొమ్మిది ఫోర్ కు వచ్చాడు ఫస్ట్ యాక్ట్ వాళ్ళ డిస్ట్రిక్షన్ ప్రజా వేదిక నో రిటర్న్ ఆర్డర్స్ నో అకౌంటబిలిటీ జవాబు లేదు ఒక చిన్న ప్రాపర్టీ కొట్టాలన్నా నిర్ణయం చేసేటప్పుడు ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కావాలి ఏలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇది చేయడం అక్కడి నుంచి మూడు రాజధానులు అనౌన్స్ చేయడం ఆ నుంచి బీసీజీ రిపోర్టు తేవడం జిఎన్ రావు కమిటీ వేయడం కేబినెట్ సబ్ కమిటీలు వేయడం ఎన్ని విన్యాసాలు చేయాలనో అన్ని విన్యాసాలు చేసి విధ్వంసానికి ఏం చేయాలని అన్ని చేసే పరిస్థితి ఈ విధంగా ఉన్నటువంటి ప్రజావేదిక ఈ విధంగా తయారు చేశారు అది అట్లనే ఉంది ఇప్పటికి కూడా దాని కూడా మిమ్మల్ని కూడా అడిగాను చాలా మంది అంటున్నారు శాశ్వతంగా అట్లే ఉండాలి అక్కడి నుంచే స్ఫూర్తి రావాలి ప్రజల్లో కూడా కసి పెరగాలి అది చూసినప్పుడంతా కసి పెరిగి మేమందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కక్షతో పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి కోరుతున్నారు అది కూడా ఒకసారి ఆలోచించే సబబుగా అనిపిస్తుంది మనం దాన్ని అట్లే పెట్టాల్సిన అవసరం ఉంది హైదరాబాద్ ఒక రాక్స్ అన్ని ఒక రాక్ గార్డెన్ పెట్టా భవిష్యత్తు తరాలు చూడాలంటే ఈ ప్రాంతం ఏ విధంగా ఉందో ఆ రాక్ గార్డెన్ పోతే ఓ ఈ విధంగా రాళ్ళుండేటివి ఇక్కడి నుంచి మహానగరం వచ్చిందని చూడడానికి ఆ రోజు పెట్టాం నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ప్రపంచంలో ఎక్కడా ఇంత ప్రొటెస్ట్ ఉండదు ఎన్ని అవమానాలు పొందాలనో అన్ని అవమానాలు పొందారు రాష్ట్ర భవిష్యత్తుకు ముందుకు వచ్చారు సెంటిమెంట్ వదులుకొని రాష్ట్రం బాగుంటే మేం బాగుంటాం ఉదారంగా ఆ రోజు భూమి ఇచ్చారు భూమి ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద పడ్డారు ఎన్ని అవస్థలంటే ఇలాంటి అమ్మాయిలందరినీ మహిళల్ని ఎంత అవమానం చేయాలని అంత అవమానం చేశారు తిరుపతి యాత్రకు వెళితే ఎంత రోడ్డు మీద మట్టిలో గులకరాళ్లలో కూర్చొంబో చేసే పరిస్థితికి వచ్చారు పక్కన హాల్స్ కూడా ఇవ్వలేకుండా ఇవ్వనియకుండా చేశారు ఒక రాచకం కాదు ఊర్లోకి పోతే ఇది చేశారు కడాన శ్రీకాకుళం వరకు పోవాలని పోతే మధ్యలోనే దాడులు చేస్తే అక్కడనే వదులుకొని వచ్చే పరిస్థితికి వచ్చారు ఎక్కడ చూసినా రాళ్లతో వీళ్ళిష్ట ప్రకారం చేశారు ఈ త్యాగం ఊరికే పోదు అదేనని చెప్పి